COSMOPOLITAN CHRIST CHURCH సంగమా, ఈ యొక్క సాయంకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. ఇక ప్రత్యేక దినమున మరి మా యొక్క కుమార్తె ఖుషి మరి యొక్క నూతన సంవత్సరంలోనికి ప్రవేశపెట్టిన విధానాన్ని బట్టి మొట్టమొదటిగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి మా యొక్క మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటా ఉన్నాము. బిడ్డని మరి పోయిన సంవత్సరం అంతా దేవుడు కాచి కాపాడి మరి యొక్క నూతన దినంలోనికి బిడ్డను ప్రవేశపెట్టిన విధానం బట్టి ఇక కృతజ్ఞత కూడికను మేము పెట్టుకోవడం జరిగింది. ఇక కూడిక ప్రారంభించుకుంటానికి గాను చిన్న ప్రార్థన మనం చేసుకుని మరి ఇక కూడికలోనికి ప్రవేశిద్దాం. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, గొప్ప దేవ, ఇక సాయంకాల సమయంలో మరొకసారి ప్రభా మీకు సన్నిధానానికి వచ్చి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే బాధ్యత మాకు అనుగ్రహించినారు. వందనాలు. ఉదయం నుంచి ఇంత తనుక మా యొక్క పనుల్లో, మా యొక్క ప్రయాణాల్లో, మా యొక్క కదలికల్లో, మా యొక్క ప్రతి విధమైన వ్యాపారాల్లో మీరిచ్చిన సహాయాన్ని బట్టి, భద్రతను బట్టి వందనాలు ప్రభువా. నాయనా, ఎందు నిమిత్తమైతే ఇక్కడ మేము కూడి చేరి ఉన్నాము మీకు తెలుసు నాయన. కుమార్తె ఖుషి ప్రభా నాయన మరొకసారి తన యొక్క జీవితంలో నూతన సంవత్సరం అనే దయా కిరీటాన్ని మీరు అనుగ్రహించున్నారు. మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. బిడ్డను సంతోషముగా ఉదయకాల సమయంలో స్కూల్కి తీసుకువెళ్ళి మళ్ళీ స్కూల్కి మరి అక్కడ బిడ్డ తన యొక్క స్నేహితులతో తమ యొక్క పుట్టినరోజుని సంతోషించడానికి మీరు ఇచ్చిన సహాయాన్ని బట్టి వందనాలు. ఇక కూడికలో ప్రభా మేమందరము ఏకీభవించుండగా ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకునండి. ఇక సాయంకాల సమయ ప్రత్యేకమైన దీవెనలు ఆ యొక్క బిడ్డలకు, బిడ్డల కుటుంబాలకు నిండాలుగా అనుగ్రహించండి. ఆరాధన ఆది నుంచి అంతం వరకు మీకు కాపుదల ఉంచవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఒక ప్రత్యేకమైన కీర్తన పాడుచుండగా మనము ఇక కూడికలోనికి ప్రవేశిద్దాం. ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం నుంచి తొమ్మిదవ కీర్తన, రండి ఉత్సాహించి పాడుదాము, రక్షణ దుర్గము మన ప్రభువే. ఇక పాటను మనం పాడుకుందాం. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. రండి కృతజ్ఞత స్తోత్రముతో రారాజు సన్నిధి కేగుదము, సత్ప్రభు నామము కీర్తనల సంతోషగానము చేయుదము.
రండి ఉత్సాహించి పాడుదాము. రక్షణ దుర్గము మన ప్రభువే, మన ప్రభువే మహాదేవుడు, ఘన మహాత్మ్యము గల రాజు, భూమ్యాగాధపు లోయలను భూధర శిఖరము లాయనవే. రాండి ఉత్సాహించి పాడుదాము. రక్షణ దుర్గము మన ప్రభువే, తండ్రి కుమార శుద్ధాత్మకును తగు స్తుతి మహిమలు కల్గుగాక. ఆదిని ఇప్పుడు నేలప్పుడు అయినట్లు యుగములు అవును ఆమేన్. రాండి ఉత్సాహించి పాడుదాము. రక్షణ దుర్గము మన ప్రభువే. అందరూ లేచి నిలబడదాం. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. ఇక మాటలు మనం అందరూ కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
క్రీస్తు మమ్మను కనికరించుము.
క్రీస్తు మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
అపోస్తలుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణం ఒప్పుకుందాం. భూమి ఆకాశములను సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడును మన ప్రభువైన యేసుక్రీస్తుని నమ్ముచున్నాను.
ఈయన పరిశుద్ధాత్మ వలన గర్భము ధరింపబడి
కన్య అయిన మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారం క్రింద శ్రమపడి సిలువేయబడి చనిపోయి సమాధి చేయబడిననియు అదృశ్య లోకంలోనికి దిగిననియు చనిపోయిన వారిలో నుండి మూడవ దినమున లేచి పరలోకమునకెక్కి సర్వశక్తి గల తండ్రి అగు దేవుని కుడి చేతి వైపున కూర్చుండి ఉన్నాడనియు సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చిననియు నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘమగు పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుద్ధానము, నిత్య జీవమును ఉన్నవని నమ్ముచున్నాను. ఆమేన్. అందరం కూర్చుందామండి. ఈ సమయంలో ప్రత్యేకమైన పాట ఖుషి, అలాగే దాత్రి వచ్చి ఒక ప్రత్యేకమైన పాట పాడిన తర్వాత మనము కొద్ది సమయము వాక్య ధ్యానం చేసుకుని ఈ యొక్క బర్త్డే సెలబ్రేషన్లోకి మనం వెళ్దాం.
దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము, మహావినోదుడాపదల సహాయుడై నన్ను బ్రోచును. అభయమభయమభయమేపుడానందమానంద మానందమౌగా దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము. పర్వతములు కదలినాని ఊర్వి మారు పడినను, సర్వము ఘోషించుచు నిసంద్రము పొంగినను. అభయమభయమభయమేపుడానందమానందమానందమౌగా దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము. దేవుడెప్పుడు తోడుగా దేశము వర్ధిల్లును, అతావునందు ప్రజలు మిగుల ధన్యులై వసింతురు. అభయమభయమభయమేపుడానందమానందమానందమౌగా దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము. రాజ్యమున్ కంపించినాబు రాష్ట్రముల్ ఘోషించిన పూజ్యుడౌ యెహోవా వైరి భూమి సంహరించును. అభయమభయమభయమేపుడానందమానందమానందమౌగా దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము. విల్ కోటయు నాశ్రయమునై యాకోబు దేవుడుండగా ఏటికి ఇంకా వెరవలయు నేప్పుడు నాకు పండుగ.
నాశ్రయమైన దేవుడుండగా ఏటికింకా వెరవవలయు నేప్పుడు నాకు పండగా.
అభయమభయమభయమేపుడానందమానంద మానందమౌగా దేవుడే నాకాశ్రయంబు
దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము.
మైన దుర్గము.
Thank you.
ఈ యొక్క ప్రత్యేకమైన దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగంగా యోహాను రాసిన మూడవ పత్రిక రెండవ వచనం. యోహాను రాసిన మూడవ పత్రిక రెండవ వచనం. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. మరొకసారి చదువుకుందాం. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయముల్లోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. ప్రియమైన సంగమా, ఇక సాయంకాల సమయంలో మరి మా యొక్క కుమార్తె ఖుషి బర్త్డేని పురస్కరించుకుని ఇక కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్లో కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేసుకున్నాం. బిడ్డ సంవత్సరాలు సంవత్సరాలుగా తన యొక్క జీవితాన్ని కొనసాగించుకుంటూ మరొక నూతన సంవత్సరంలోనికి బిడ్డ ప్రవేశించింది. దేవుడు తన యొక్క దయా కిరీటాన్ని బిడ్డ మీద ఉంచి ఉన్నాడు. గతించిన సంవత్సరంలో అనేకమైన ప్రమాదాలు, కష్టాలు, అలాగే అనేకమైన అనారోగ్యాల గుండా బిడ్డ ప్రయాణించినప్పటికీ బిడ్డకి ఇక దినము మంచి ఆరోగ్యము, శక్తి, బలాన్ని దేవుడిచ్చిన విధానాన్ని బట్టి దేవుని ఎంతగానో మేము స్తుతిస్తూ ఉన్నాం. వాక్యాన్ని మనం చూసినట్లయితే, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయంలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెను. వర్ధిల్లుట అంటే ఏంటండి? వర్ధిల్లుట అంటే అభివృద్ధి చెందుట. ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, నీ ఆత్మ వర్ధిల్లుచున్నట్టు నువ్వు వర్ధిల్లాలి. ఒక ఎగ్జాంపుల్ మనం చెప్పాలంటే, ఒక వ్యక్తిని మనం చూసినప్పుడు వాడు ఎంతగానో ఈ లోకపరంగా ఎంతో అభివృద్ధి చెందుతాడు. ధనపరంగా, ఐశ్వర్యపరంగా, అధికారపరంగా, బలం పరంగా ఎంతో అభివృద్ధి చెందుతాడు. కానీ అతను చూసి మనం అనుకుంటాం, వీడు ఇంత అభివృద్ధి చెందాడు కానీ వీడి బుద్ధి మాత్రం మంచిది కాదురా అంటారు. లేకపోతే వీడి యొక్క ఆలోచన విధానం మంచిది కాదురా అంటారు. లేకపోతే వీడి యొక్క మాట మంచిది కాదురా అంటాడు. వాడు ఎంత సంపాదించినా, వాడు ఎంత ఐశ్వర్యం సంపాదించినా, వాడు ఎంత పేరు చెప్పినా లాస్ట్కి బయట ఉన్న వాళ్ళు ఏమంటారంటే వీడు బుద్ధి మంచిది కాదంటే అంటే తీసి పడేసారు అనమాట వాళ్ళని. కాబట్టి ఇక సాయంకాల సమయంలో దేవుడు అంటున్నాడు, నీ ఆత్మ వర్ధిల్లునట్టు నీవు కూడా వర్ధిల్లాలి. అంటే మన యొక్క క్యారెక్టర్, లేకపోతే మన యొక్క జీవన విధానం, మనం మాట్లాడే మాట, మనం చూసే చూపు, మనం వినే మాటలు, మనం చేసే పనులు మన యొక్క జీవితాన్ని ఒక మాదిరికరంగా అనేక మందికి మనము చూపెట్టగలగాలి. అప్పుడే నువ్వు వర్ధిల్లినట్లు లెక్క. అంతేగాని నువ్వు ఏదేదో పనులు చేసేసి అది మంచి కాదో చెడు కాదో తెలియదు, ఏమీ తెలియదు, నువ్వు ఏదో రకంగా అభివృద్ధి చెందిపోయినంత మాత్రాన నువ్వు అభివృద్ధి చెందినట్టు కాదు. దేవుడు ఏం చెప్తున్నాడంటే నీ యొక్క అభివృద్ధితో పాటు నీ యొక్క క్యారెక్టర్ కూడా అభివృద్ధి చెందాలి. అప్పుడే దేవుని దృష్టిలో నువ్వు అభివృద్ధి చెందినట్టు. క్రైస్తవులమైన మనము, విశ్వాసులమైన మనము ఈ లోకపరమైన అభివృద్ధి, ఈ లోకపరమైన ధనాన్ని బట్టి మనల్ని మనమే మనం అభివృద్ధి చెందిపోయాం అని మనం అనుకుంటానికి లేదు. మనల్ని చూసి ఒక వ్యక్తి, ఎదుటి వ్యక్తి ఇతను చూసి ఇతనిలాగా జీవించాలి, ఇతనిలాగా మాట్లాడాలి, ఇతనిలాగా నడవాలి అని ఎప్పుడైతే మనల్ని చూసి అనుకుంటారో అప్పుడు మన జీవితాల్లో అభివృద్ధి అనేది ఈ వాక్యం ద్వారా దేవుడు చెప్తా ఉన్నాడు. ये हिंदी में यीशु मसीह ऐसा बोल रहे कि अभी आज शाम में हम इधर क्यों शामिल है, तो खुशी का बर्थडे है, आज का दिन में खुशी का बर्थडे है। नया साल में खुशी आ गया, पुराना साल में उसको बहुत तकलीफ है, उसका हेल्थ खराब है, नहीं तो उसका स्टडीज़ में कुछ प्रॉब्लम है, जो भी हो भगवान ने दूसरा साल में, एक नया साल में खुशी को आगे बढ़ा दीजिए। अभी यीशु मसीह ने बाइबल में ये बोल रहे कि हमारा परिवार में हमारा परिवार में हम कितना भी वृद्धि हो गया, हम कितना भी धन कमाया, हम कितना भी नाम कमाया, हम कितना भी मशहूर हो गया, उसको वृद्धि नहीं बोलते हैं। यीशु मसीह यही बोलता है कि हमारा परिवार में हमारा प्रवर्तन कैसा है, हमारा जीवन कैसा है, नहीं तो हमारा बात कैसा चल रहा है, वो अच्छी जीवन हम बिता रहे, नहीं तो बुरा जीवन बिता रहे, अच्छी बातों कर रहे, नहीं तो बुरा बातों कर रहे। दूसरे वाला हमको देख के वो इतना कमा रहे, इतना इसके पास इतना धन है, इसके पास इतना नाम है, फिर भी उसका गुण बहुत कमजोर है, उसका गुण बहुत आ, दूसरे में जो बोले तो उसका बहुत बैड है बोल के ऐसा बोलते हैं। इसलिए यीशु मसीह ये बोल रहे कि तुम्हारा गुण अच्छा नहीं है तो क्या बोल रहे, तुम्हारा गुण अच्छा नहीं है तो तुम कितना भी कमाओ वो वो इस दुनिया में इस कुछ किसी में भी काम में नहीं आता बोल रहे। आप नेपाल से इतने दूर से आ रहे, इतना साल इधर आप आ, काम कर रहे, मैं इधर मेरे पास जो भी काम करता है मैं ऐसा बोलता हूँ, मेरे पास ही रखो, मेरे पास ही काम करके बोल के कभी भी नहीं बोलता हूँ। आपको आगे बढ़ना है। अभी ये काम करे तो दूसरे साल में कुछ करके दिखाना है, दूसरे साल तीसरे साल में कुछ नेपाल में गए तो ये इंडिया को ऐसा गया बट इतना वृद्धि करके गया, वृद्धि करके आया, इतना डेवलपमेंट इसका हो गया बोल के आपका नेपाल में आपका जो भी आदमी है ऐसा सोचना है, ऐसा आपका डेवलपमेंट होना है। कभी भी देखो किस साल में देखो वही काम, वही पैसा, वही तनख्वाह, वो नहीं है, वो उसको जीवन नहीं बोलते हैं। आदमी में परिवर्तन आना चाहिए, आदमी के जीवन में डेवलपमेंट आना चाहिए। हम भी इधर पंद्रह साल के पहले इधर ही दूसरे कंपनी में काम किया था। अभी भगवान ने इतना हमको दिया था, हम एक छोटा सा कंपनी खोल दिया और आदमी को काम दे रहे। हम ऐसा ही सोचते हैं हमारा पास जो भी काम करते हैं वो भी ऐसा उतना वृद्धि होना है। यही यीशु मसीह बाइबल से यीशु मसीह यही बोल रहे हैं, हमारा मन अच्छा रहना है, हमारा मन स्वच्छ रहना है, हमारा मन दूसरे का भलाई चाहना है। ये वाक्य वो भगवान ने आशीर्वाद करे। మరి ఈ సమయంలో మరి ఖుషి బర్త్డేని పురస్కరించి బర్త్డే గర్ల్, బర్త్డే బేబీ ఇక్కడికి వచ్చినట్లయితే మరి ఆ యొక్క కేక్ కటింగ్ మనం చేసుకుందాం. అప్పారావు గారు కూడా మనతో పాటు ఉండడం ఎంతో ఆనందకరం. మరి వచ్చి ఖుషిని మరి ఆశీర్వదించాలని కోరుకుంటా ఉన్నాను. కేక్ తీసుకొస్తే అమ్మ ప్రార్థన చేస్తావా? కేక్ కొరకు మల్లేశ్వరి వచ్చి ప్రార్థన చేస్తుంది.
అది కూడా తీయ, అది కూడా రా రచన ఇటు రాను, ఇక్కడ పెట్టి.
ఉండు, నేను పట్టుకుంటాను, అది తీసేసుకొని పెడదాం రెండు.
అది ఏంట డార్క్ ఫారెస్ట్. ఓకే రామ్మా, ప్రేయర్ చేయి. ఏమా
మామూలుగా మామూలుగా చేయి, మైక్ లేకపోయినా మామూలుగా చేయు. రా దగ్గరికి రా.
ఇబ్బంది అయితే. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఖుషి బర్త్డేని పురస్కరించుకుని ఈ యొక్క కేక్ను మేము కట్ చేయించుండగా తండ్రి, ఈ కేక్ తిన్న ప్రతి ఒక్కరి యొక్క జీవితాల్లో ఈ యొక్క కేక్ యొక్క మధురాన్ని, తీపిని వారి యొక్క జీవితాల్లో వారి కుటుంబాల్లో ఉంచవలసిందిగా వినయంతో బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. కేక్ కటింగ్ చేస్తుండగా happy birthday.
Happy birthday to you. Birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
To you. To you.
Many
To you.
Many
To you.
happy long life,
To you.
happy long life,
To you.
అపరాధులు వచ్చి కేక్ తినిపించి ఖుషిని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాం.
అందరూ అందరూ
అపరాధ తర్వాత మల్లేశ్వరి వస్తుంది, మల్లేశ్వరి వచ్చిన తర్వాత మన వాళ్ళు అందరూ వస్తారు. అపరా కేక్ పెడుతున్నప్పుడు క్లాప్స్ కొట్టు, చేత్తో తీవా.
Happy birthday to you.
అందరూ Uncle రా, అంకుల్ ఆవు కేక్ ఇలా ఇద్దరా
Spoon.
ఐసా దేదో
అట్లా కాదు, నాలుగు పీసులు కట్ చేస్తాను.
మొత్తం కట్ చేస్తాడా?
ఆహా, పెట్టడానికి అది తీసుకుంటే
ఓకే, ఇది తీసుకుని మొత్తం కట్ చేసి అందరికి ప్లేట్లో పెట్టేసి
ఏది ఇది ఇది ఆగు.
ఇది ఇది ఈ కేక్ అందరికి పెట్టేసి బయట అందరు అందరు బయట జా
ప్లేట్లు ఉండాలి కదా, ఇదిగో కింద ఉన్నాయి ప్లేట్లు, స్పూన్.
చాక్లెట్లు ఇవ్వ ఇస్తా వాళ్ళకి.
ప్లేట్లలో, అందరి ప్లేట్లలో టూ టూ చాక్లెట్స్ పెట్టేసి అన్నీ పెట్టే కొద్దీ
Thank you. Happy birthday to you.
పది ముక్కలు ఇచ్చేయమ్మా అందరికి. అదొకటి, ఇదొకటి.
तुम्हारा कितना बच्चे हैं उसका? तुम्हारा पांच बच्चे हैं।
नहीं है, इसको पांच बजे
वो पांच इसको तुम्हारा मेरे एक एक ही।
पांच वाला कर लो।
ఖుషి వాళ్ళకి ముగ్గురు పిల్లలు కదా, మూడు ఇచ్చేసాయి.
उसको दो दे दो। రెండు అదొకటి ఇదొకటి. స్పూన్ తెచ్చారమ్మా? वो चॉकलेट खाते हो, बुखार कम हो जाता है बाद में।
अच्छा, कम कम हो जाता है डरने के।
ఇది అయిపోయిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఒక ఇంజక్షన్ ఇప్పించి రమేష్.
మీరు
अभी होने के बाद जाके एक इंजेक्शन ले लो रमेश के जाके। हाँ? हाँ।
ఏదో పెట్టేసుకుంటారు
అందరూ దానికి కేక్ ఇచ్చారా?
మమ్మీ.
రమేష్, అరే మర్చిపోయాను, పొటాటో అవి కూడా ఇవ్వాలి. మొత్తం అందరికి ఇచ్చేసే, ఉంచాల్సింది ఏం లేదు.
అందరికి ఇచ్చేయా, అందరికి ఇచ్చేయి. ఇంకా దాని వైపు మిగల్చొద్దు. రెండోసారి కూడా పెట్టే
ఆ, అవసరమైతే రెండోసారి పెట్టే. ఆంటీకి ఇచ్చారా?
అందరికి చాక్లెట్ ఇచ్చావా?
రమేష్కి అంటే నీ నీకెంత?